Thermopylae యుద్ధం క్రీస్తు పూర్వం 480వ సంవత్సరంలో జరిగింది. ఈ యుద్ధం జరిగి ఇప్పటికి 2504 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అయినప్పటికీ ఈ యుద్ధం గూర్చి ఇప్పటికీ మనం మాట్లాడుకునేలా చేస్తుంది. Thermopylae యుద్ధం అనేది చరిత్రలో అత్యంత స్ఫూర్తిదాయకమైన మరియు ప్రభావవంతమైన యుద్ధాలలో ఒకటి. ఈ యుద్ధం పర్షియన్ సామ్రాజ్యానికి మరియు గ్రీకు నగర రాజ్యాలకు మధ్య జరిగిన గొప్ప యుద్ధం. ఇది పర్షియన్లు గ్రీకు ఆక్రమణ యత్నానికి ప్రతిస్పందనగా జరిగిన యుద్ధం. ఈ యుద్ధం ప్రధానంగా ప్రాచీన గ్రీక్ మరియు పర్షియన్ సామ్రాజ్యాల మధ్య సాగిన తగాదాలు మరియు ఆక్రమణల ఫలితంగా జరిగింది. పర్షియన్ సామ్రాజ్యం అప్పటికి ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సామ్రాజ్యంగా ఎదిగింది. వారి లక్ష్యం మొత్తం గ్రీకు ప్రాంతాలను ఆధీనంలోకి తీసుకోవడమే. కానీ గ్రీకు నగరాలు తమ స్వాతంత్రం, సంస్కృతి, భూమిని రక్షించుకోవడానికి సిద్ధమై తమ ప్రాణాలను అర్పించేందుకు ముందుకు వచ్చాయి. ఆ చిన్న గ్రీకు సైన్యం గర్వంతో, ధైర్యంతో నిలబడింది. ఎందుకంటే వాళ్లకు తమ సంస్కృతి, స్వాతంత్రం మరియు వారి భూమిపై ఉన్న అపారమైన ప్రేమ. పర్షియన్ సామ్రాజ్యం ప్రారంభం నుంచే విశాలమైన ప్రాంతాలపై ఆధిపత్యాన్ని సంపాదించుకుంది. ముఖ్యంగా మధ్య ప్రాచ్య, పశ్చిమ ఆసియా, ఈజిప్ట్ వంటి ప్రధాన ప్రాంతాలను తనలో కలుపుకుంది. పర్షియన్ మహారాజు డారియస్ గ్రీకు నగరాలపై ప్రభావం పెంచాలనే తన కోరికను సాధించేందుకు అనేక యుద్ధాలు ప్రారంభించినప్పటికీ అతని మరణంతో ఆ ప్రయత్నం అంతరించిపోయింది. డారియస్ పాలనలో గ్రీకులతో అతనికి తీవ్ర ప్రతిస్పర్ధ నెలకొంది. ముఖ్యంగా క్రీస్తు పూర్వం 490 సంవత్సరంలో జరిగిన మారథాన్ యుద్ధంలో గ్రీకులు పర్షియన్ సైన్యాన్ని ఓడించడం పర్షియన్లకు తీవ్రమైన అవమానంగా నిలిచింది. డారియస్ మరణానంతరం అతని కుమారుడు జర్జిస్ తన తండ్రి ఆశయాలను కొనసాగిస్తూ గ్రీకులపై ప్రతీకారం తీర్చుకోవాలని సంకల్పించాడు.
జర్జిస్ పాలనలో పర్షియన్ సామ్రాజ్యం గ్రీకు నగరాలను పూర్తిగా ఆధీనంలోకి తెచ్చుకోవడమే ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగాడు. ఏథెన్స్ మరియు స్పార్టా వంటి గ్రీకు నగరాలు గ్రీకు సంస్కృతి, స్వాతంత్రానికి ప్రతీకలుగా నిలవడంతో పర్షియన్లు వీటిని ప్రధాన లక్ష్యాలుగా చేసుకున్నారు. అయితే గ్రీకులు తమ స్వాతంత్రాన్ని అమితంగా ప్రేమించేవారు కావడం వల్ల వారిని తమ ఆధీనంలోకి తీసుకోవడం పర్షియన్ సామ్రాజ్యానికి సవాలుగా మారింది. ఈ నేపథ్యంలో జర్జిస్ సముద్రం మరియు భూమి మార్గాల ద్వారా బలమైన సైన్యంతో గ్రీకు ప్రాంతాలపై దాడి చేసేందుకు సిద్ధమయ్యాడు. పర్షియన్ సామ్రాజ్యానికి చెందిన రాజు జర్జిస్ గ్రీకు భూభాగాన్ని ఆక్రమించేందుకు చాలా పెద్ద సైన్యాన్ని సేకరించాడు. లక్షల మంది సైనికులతో గ్రీకు భూభాగంలో ప్రవేశించిన పర్షియన్ సైన్యం ఆగకుండా ముందుకు సాగింది. దారిలో ప్రతి చిన్న అడ్డంకులను తలదన్నుతూ ముందుకు సాగింది. జర్జిస్ గ్రీకులను భయపెట్టడానికి తన సైనిక శక్తిని మరియు సంపదను ప్రదర్శించాడు. స్పార్టా రాజు లియోనిడస్ పర్షియన్లను ఎదుర్కొనేందుకు థర్మోఫిల్లే అనే ఇరుకైన కొండ మార్గాన్ని ఎంచుకున్నాడు. ఇది పర్షియన్ సైన్యానికి వ్యూహాత్మకంగా కీలకం. ఈ మార్గం చాలా ఇరుకైనది. అందువల్ల పెద్ద సంఖ్యలో సైనికులు ఒకేసారి దాడి చేయడం అసాధ్యమైంది. లియోనిడస్ తన 300 మంది స్పార్టన్లతో పాటు కొన్ని వేల మంది గ్రీకు యోధులతో ఈ మార్గాన్ని రక్షించడానికి నిర్ణయం తీసుకొని ఈ మార్గాన్ని అడ్డుకున్నాడు. గ్రీకులు థర్మోఫిల్లే స్థలం ఎంచుకోవడం ద్వారా తక్కువ సంఖ్యలో ఉన్న భారీ పర్షియన్ సైన్యాన్ని అడ్డుకునే వ్యూహాన్ని రూపొందించారు. ఈ ఇరుకైన మార్గం వల్ల పర్షియన్లు తమ సైన్యాన్ని విస్తరింపజేయలేకపోయారు. ఇది గ్రీకులకు పెద్ద ప్రయోజనం అందించింది. ఈ యుద్ధంలో లియోనిడస్ ప్రధాన పాత్ర పోషించాడు. అతను తనతో కలిసి వచ్చిన 300 మంది స్పార్టన్ యోధులు, సుమారుగా 7,000 మంది ఇతర గ్రీకు సైనికులతో కలిసి తమ రాజ్యాలను, సాంప్రదాయాలను రక్షించడానికి ప్రాణాలను సైతం త్యాగం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. యుద్ధం మొదలైన తర్వాత 300 మంది స్పార్టన్లు మరియు ఇతర గ్రీకు సైనికులు 3 రోజుల పాటు పర్షియన్ సైన్యాన్ని అడ్డుకోగలిగారు. వీరు పర్షియన్ సైన్యాన్ని ఎదుర్కోవడంలో అధిక శక్తి, ధైర్యం మరియు చాకచక్యాన్ని ప్రదర్శించారు. పర్షియన్ల విజయం సాధించాలని భావించినప్పటికీ వీరికి గ్రీకులను ఓడించడం చాలా కష్టమైంది.
పర్షియన్ సైన్యం మొదటి 2 రోజుల పాటు గ్రీకులను ఎదుర్కొనేందుకు అనేక దాడులు చేసింది. పర్షియన్ సైన్యానికి గ్రీకులను అధిగమించడం చాలా కష్టమైంది. ఎందుకంటే గ్రీకులు తమ పొడవైన కవచాలు మరియు ఆయుధాలను ఉపయోగించి పర్షియన్లను తలదన్నారు. పర్షియన్లు తమ సైనికులపై నమ్మకం పెట్టుకుని మరిన్ని దాడులు చేసినప్పటికీ గ్రీకులు వాటిని సమర్థవంతంగా తిప్పికొట్టారు. పర్షియన్ సైన్యంలో ఇమ్మోర్టల్స్ అనే ప్రత్యేకమైన దళం ఉండేది. ఇది అత్యంత శక్తివంతమైనదిగా భావించబడింది. జర్జిస్ ఈ ఇమ్మోర్టల్స్ ను గ్రీకులను ఎదుర్కొనేందుకు పంపాడు. కానీ స్పార్టా యోధులు వీరిని సమర్థవంతంగా ప్రతిఘటించారు. లియోనిడస్ మరియు అతని 300 మంది స్పార్టన్లు గట్టిగా పోరాడి ఇమ్మోర్టల్స్ దళాలను వెనక్కి తరిమారు. అంతిమంగా ఒక గ్రీకు స్థానికుడు ఎఫియాల్టిస్ అనే వ్యక్తి రాజు జర్జిస్ కు ఒక రహస్య మార్గం గురించి తెలియజేశాడు. ఇది పర్వత మార్గం గుండా వెళ్లి గ్రీకులను వెనక నుంచి ముట్టడించడానికి అనువుగా ఉంది. జర్జిస్ ఈ సమాచారాన్ని ఉపయోగించి తన సైన్యాన్ని గ్రీకుల వెనక మార్గం నుంచి ముట్టడించడానికి పంపాడు. ఇది గ్రహించిన లియోనిడస్ తన 300 మంది స్పార్టన్ సైనికులతో పాటు కొన్ని వందల మంది గ్రీకులను వీరమరణం పొందడానికి సిద్ధం చేశాడు. చివరి వరకు గ్రీకులు ధైర్యంగా పోరాడారు. తాము గ్రీకు భూభాగం రక్షణ కోసం ప్రాణత్యాగం చేయడానికి వెనుకాడలేదు. చివరిలో లియోనిడస్ మరియు అతని 300 మంది స్పార్టన్లు ప్రాణత్యాగం చేస్తూ చివరి వరకు పోరాడారు. వారి ధైర్యం, త్యాగం పర్షియన్ సామ్రాజ్య గెలుపుని ఆలస్యం చేసింది. ఈ యుద్ధంలో సుమారుగా 4000 మంది గ్రీకు సైనికులు మరణించారు. పర్షియన్ సైన్యంలో సుమారుగా 20,000 మంది మరణించారు. థర్మోపిల్లే యుద్ధం పర్షియన్లకు ఒక పాఠం నేర్పింది. గ్రీకులు ఎంతటి అడ్డంకులున్నా తమ భూమి, సంస్కృతి కోసం ఎలాంటి త్యాగానికైనా సిద్ధంగా ఉంటారని స్పష్టం చేసింది. ఈ యుద్ధం గ్రీకు నగరాలకు స్ఫూర్తి కలిగించి సమిష్టిగా పర్షియన్ ఆక్రమణకు వ్యతిరేకంగా పోరాడే ప్రేరణను ఇచ్చింది. యుద్ధం ఫలితంగా గ్రీకులు పరాజయం పొందినప్పటికీ వారి ధైర్యం మరియు అసమాన త్యాగం చరిత్రలో చిరస్థాయిగా నిలిచింది. ఈ యుద్ధం మరెన్నో తరాలకు స్ఫూర్తిని అందించింది. ఎటువంటి పరిస్థితుల్లో అయినా మనం ధైర్యం మరియు విశ్వాసం మనకు అండగా ఉంటాయి అనే సందేశాన్ని ఈ యుద్ధం చాటి చెప్పింది. తదుపరి తరాలు ఈ కథను స్ఫూర్తిగా తీసుకున్నాయి. 300 స్పార్టన్లు అనే పదం ఇప్పటికీ ధైర్యానికి, త్యాగానికి చిహ్నంగా నిలిచింది. ఈ యుద్ధం మనకు మన లక్ష్యాల కోసం ఎంతటి కఠినమైన పరిస్థితుల్లోనైనా పోరాడాలని, ఎప్పుడూ తలవంచకూడదని చెప్తుంది.
ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీ అభిప్రాయాలను కామెంట్స్ లో తెలియచేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరింత మంచి కంటెంట్ తీసుకురావడానికి ప్రయత్నిస్తాము. Thank you for watching.